తిరుపతి జిల్లా పార్లమెంట్ జిల్లా గూడూరు నియోజకవర్గం గూడూరు పట్టణం నర్సింగ్ రావు పేట బిజెపి ఆఫీస్ నందు నలభై ఐదవ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ జెండా ఆవిష్కరణ, అదేవిధంగా కేక్ కట్ చేయటము, స్వీట్లు పంచటం జరిగినది.
జెండా ఆవిష్కరణ ప్రదేశం నుంచి బీజేపీ ఆఫీస్ వరకు బీజేపీ జెండాలతో ర్యాలీగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి గూడూరు అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి గారు, సీనియర్ బీజేపీ నాయకులు, టౌన్ మాజీ అధ్యక్షుడు Arikatla Balakrishna Naidu, Gunji Srinivasarao, Suresh Babu, K Narendra, G V Naidu, Paruchuri Balakrishna Goud, M Ravindrababu, Eriboina Venkatesh Yadav, Balli Prabhakar Rao, M Sunil Kumar, Gummadi Srinivasarao, C H Niranjan, Gunji Premasundar, C H Siva, A Amarnath, Ravula Seenaiah Goud, Y Siddareddy, S K Akbar Basha, S K Abu ఈ జెండా ఆవిర్ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ గూడూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు కె దయాకర్.
జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నడ్డా గారి నాయకత్వం, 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 పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆవిర్భావ దినం. ఫస్ట్ జనసంఘం ఉండింది. ఆ జనసంఘ అధ్యక్షుడు ఆ రోజు మన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు పంతొమ్మిది వందల యాభై మూడులో స్థాపించారు. ఆ జనసంఘం ఆ రోజు పోటీ చేస్తే మూడు ఎంపీ సీట్లు వచ్చాయి. ఈ జనసంఘం తర్వాత వచ్చేసి ఆ ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీ చేసిన అకృత్యాలు కానీ దౌర్జన్యాలు కానీ మొత్తం అతిరథ మహారథ మన నాయకులందరినీ జైలుకు పంపించింది. ఆ టైంలో మన వాజ్పేయి గారు కానీ ఎల్కే అద్వానీ కానీ మొత్తం అందరూ వెళ్ళిపోయారు. అప్పుడు ఎమర్జెన్సీ పీరియడ్లో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు వచ్చి మొత్తం అన్ని పార్టీలను కూడగట్టి జనతా అని పెట్టుకున్నారు. ఆ జనతాలో విలీనం అయిపోయింది ఏదైతే జనసంఘ పార్టీ. అప్పుడు వచ్చేసి ఆ జన జనతాలో మొరార్జీ దేశాయి ప్రధానమంత్రిగా ఉన్నాడు. మన అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా విదేశాంగ మంత్రిగా ఉన్నాడు. అద్వానీ కూడా మంత్రివర్గంలో ఉన్నారు. ఈ జనసంఘం, ఈ జనతా పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరం మాత్రమే ఉండింది. మళ్ళా ఈ నాయకులకి పొసక్క ఎవరూరు పార్టీకి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తేదీ అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు, బైరాగ్ షెకావత్ గారు, వీళ్ళ ముగ్గురు కలిసి భారతీయ జనతా పార్టీ అనే పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపించిన తర్వాత అది ఎంతో వృద్ధి చెంది ఈరోజు ఫస్ట్ మొదట్లో రెండు సీట్లు మాత్రమే గెలుచుకున్నది. ఆ రెండు సీట్లు గెలుచుకున్న తర్వాత అందరూ కూడా ఎగతాళి చేశారు. తర్వాత ఒక్క ఓటుతో మన వాజ్పేయి గారు ఆయన పదవిని కూడా త్యజించాడు. త్యజించినప్పుడు కూడా అప్పుడే చెప్పాడు అందరికీ పార్లమెంట్లో, ఏ రోజైనా కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో పార్లమెంట్లో వస్తాము అని చెప్పేసి బయటికి రావడం జరిగింది. ఆ విధముగా అభివృద్ధి చెందుతూ పార్టీ ఎక్కడికో నలుమూలకి వెళ్ళిపోయి ఇప్పుడు ప్రపంచ దేశాల్లోనే ఉండే అతి పెద్ద పార్టీగా ఆవిర్భవించింది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అనేక పథకాలను ప్రవేశపెట్టి ప్రపంచంలో రికార్డు స్థాయికి వెళ్ళిపోయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా మనందరం ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఆ విధంగా ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈరోజు మన దయాకర్ టౌన్ అధ్యక్షుడు దయాకర్ గాని, తర్వాత మన కమిటీ మెంబర్స్ అందరి మధ్యలో అందరం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.